ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మరి గత రెండు వారాల బట్టి మనం ఒక విషయాన్ని మనం నేర్చుకుంటున్నాం. తప్పిపోయి తిరిగి వచ్చిన కుమారుని యొక్క జీవిత వృత్తాంతం గురించి మనం వాక్యాన్ని ఆధారంగా చేసుకొని మనం వింటున్నాం, నేర్చుకుంటున్నాం. మరి గత ఆదివారం దినాన్ని తండ్రికి ఇద్దరు కుమారులు ఉంటే అందులో చిన్న కుమారుడు తనకు రావలసిన ఆస్తిని తండ్రిని అడిగిన వెంటనే తండ్రి మారు మాట ఆడకుండా ఇద్దరు కుమారులకి చెందవలసిన ఆస్తిని సమానముగా పంచి ఇచ్చేశాడు అనే విషయాన్ని మనం విన్నాం. అంటే తండ్రి అంటే శరీర సంబంధమైన ఆ తండ్రికి పక్ష కొడుకు పట్ల పక్షపాతం లేదు అనే విషయాన్ని మనం నేర్చుకున్నాం. రెండవది ఏంటంటే ఇద్దరు కుమారులు కూడా సమానంగా చూసే మనస్సు ఆ తండ్రికి ఉందని గత ఆదివారం దినాన్ని మనం నేర్చుకున్నాం. మూడో పాయింట్ ఏంటంటే అంటే ఇద్దరు కొడుకుల పట్ల బాధ్యత కలిగిన తండ్రిగా మనకి ఆ తండ్రి మనకి కనబడుతున్నాడు అనే విషయాన్ని కూడా మనం నేర్చుకున్నాం. నాలుగో పాయింట్ ఏంటంటే అంటే ఇద్దరు కుమారుల పట్ల ప్రేమ, ఇద్దరు కుమారుల పట్ల ఆప్యాయత కలిగిన తండ్రిగా మనకి ఆయన కనబడుతున్నాడు అనే విషయాన్ని కూడా నాలుగు విషయాలు మనం గత ఆదివారం దినాన్ని నేర్చుకున్నాం. అలాగే పరలోకమందున్న పరమ తండ్రి దేవుడు కూడా మన విషయంలో మన విషయంలో వింటున్నారా? మన విషయంలో కూడా ఈ నాలుగు గుణాలు కలిగి మనకున్నాడు అని మన తండ్రి అయిన దేవుని విషయంలో మనం విన్నాం. అవునా? మనం మన మనం ఏ తండ్రి అయితే మనం ఆరాధిస్తున్నామో, ఏ తండ్రి అయితే మనం నమ్ముకున్నామో ఆ తండ్రి కూడా మన పట్ల పక్షపాతం లేనివాడు, అందరినీ సమానంగా చూసినవాడు. అవునా కాదా? అందరిని సమానంగా చూసినవాడు. మన పట్ల మన తండ్రి అయిన దేవునికి ఒక బాధ్యత కలిగి తన బాధ్యతను నెరవేర్చేశాడు, నెరవేరుస్తూ ఉన్నాడు ఇప్పటికీ. నాలుగవది, అందరినీ సమానంగా ప్రేమించి అందరి పట్ల ఒక ఆప్యాయత అభిమానం కలిగిన పరమ తండ్రిగా మనకి కనబడుతున్నాడు అనే విషయం ఆత్మీయ అర్థాలతో కూడుకున్న విషయాన్ని మనం, ఆత్మీయ అర్థాలతో కూడుకున్న సత్యాన్ని మనం విన్నాం. వింటున్నారా లేదా మీరు? అర్థమైంది ఇప్పుడు? ఇందులో ఈ తప్పిపోయి తిరిగి వచ్చిన కుమారుని జీవిత వృత్తాంతములో మొదటి భాగాన్ని మనం విన్నాం. ఇందులో రెండో భాగం మనకి ఏం నేర్పుతుంది? తప్పిపోయిన కుమారుడు, ఫస్ట్ పాయింట్ ఏంటంటే తప్పిపోయిన కుమారుడు మనకు నేర్పుతున్న పాఠాలు ఏంటి అని ఆలోచిస్తే రెండో భాగంలోనికి మనం ప్రవేశం మనం వచ్చాం ప్రజెంట్ అయితే ప్రస్తుతానికి. ఆ చిన్న కుమారుడు ఏం చేశాడండి అంటే తండ్రి ఇచ్చిన ఆస్తిని పట్టుకొని, ఏమంటే తండ్రి ఇచ్చిన ఆస్తిని పట్టుకొని దూరదేశం వెళ్ళిపోయాడు. జాగ్రత్త విందాం. తండ్రి ఇచ్చిన ఆస్తిని పట్టుకొని చిన్న కుమారుడు దూరదేశం ప్రయాణం చేశాడు. అందులోని రెండో విషయం మనకేమర్థమవుతుందంటే ఆస్తిని పట్టుకెళ్ళిపోయాడు, తండ్రిని విడిచి, అన్నను విడిచి, తన కుటుంబాన్ని వదిలి ఏమండి దూరదేశం వెళ్ళిపోయి తప్పిపోయాడు. అంటే శరీర సంబంధమైన తండ్రి దృష్టిలో ఈయన ఏమైపోయాడంటే తప్పిపోయాడు. తప్పిపోయి అంటే ఆస్తిని పట్టుకు వెళ్ళిపోయిందే కాక, ఏమంటే తన నమ్మకాన్ని కోల్పోయిందే కాక, తండ్రి పట్ల అనుకున్న ప్రేమను కోల్పోయిందే కాక, శరీర సంబంధమైన చిన్న కొడుకును కనిన తండ్రి, ఆ తండ్రి పట్ల ఆ అభిమానాన్ని కోల్పోయిందే కాక ఆస్తిని పట్టుకెళ్ళిపోయాడు, తప్పిపోయాడు చిన్న కుమారుడు. అర్థమవుతుందా? రెండవ పాయింట్ ఇది. రెండవ భాగములో రెండవ పాయింట్ ఇది. అంటే ఆస్తి ఇచ్చాడు తండ్రి, ఆ తండ్రి ఇచ్చిన ఆస్తిని దూరదేశం పట్టుకొని వెళ్ళిపోయాడు చిన్న కొడుకు. పోనీ పట్టుకి వెళ్ళిపోయే ముందు కనీసం ఎవరికి చెప్పాలో చెప్పండి గట్టిగా. ఆస్తిని ఇచ్చాడు, అడిగిన కొడుకు అడిగిన వెంటనే తండ్రి ఆస్తిని ఇచ్చేశాడు. మరి ఆస్తిని ఇచ్చిన తర్వాత వెంటనే కొడుకు తండ్రికి చెప్పకుండా, జాగ్రత్త విందాం, ప్రారంభమవుతుంది. తండ్రికి చెప్పకుండా, తన అన్నకు చెప్పకుండా ఏమండి ఆస్తిని సమకూర్చుకొని, ఆస్తిని పోగు చేసుకొని, ఆస్తిని సిద్ధపరచుకొని దూరదేశం వెళ్ళిపోవడానికి, అంటే దూరదేశం వెళ్ళిపోయాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే చిన్న కుమారుడు ఎంత పెద్ద తప్పు చేశాడో మనకు అర్థమవుతుంది. ఏమంటే దీన్ని బట్టి మన ఆత్మీయ జీవితంలో కానీ, మన ఆత్మీయ కుటుంబములో కానీ, లేదా మన యొక్క ఆత్మీయ సంఘ పరిస్థితులు, సంఘ వాతావరణములో కానీ చాలామంది మనము మనము కూడా మనలను కనిన పరమ తండ్రి అని దేవుడిగా పిలబడుతున్న ఆయన విషయంలో కూడా మనము చేసింది చాలా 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 పెద్ద తప్పే చేస్తున్నాం. మరి పరమ తండ్రి అని దేవుడు మనకి ఏమిచ్చాడయ్యా అంటే తన వాక్యాన్ని మనకి ఇచ్చాడు లేదా? గట్టి చెప్పండి. తన వాక్యాన్ని మనకి ఆస్తిగా ఇచ్చాడు, గట్టిగా ఇచ్చాడు. రెండు, క్రీస్తు యేసు ద్వారా ఆత్మకు కూడా ఏమిచ్చాడంటే రక్షణ ఇచ్చాడు.
వాక్యముతో పాటు పరమ తండ్రి అయిన దేవుడు రక్షణిచ్చాడు. ఏమిటి ఈ వాక్యమే కానీ ఈ ఆత్మకు సంబంధమైన రక్షణే కానీ మనం ఎన్ని డబ్బు పెట్టి కొనుక్కున్నా దొరకని ఆస్తులివి. గట్టి చెప్పండి, అవునా కాదా? నిజమే, మీరు ఏమనుకున్నా నిజమే. వాక్యమే కానీ ఈ రక్షణ కానీ మనకు దొరకదు. ఆ దొరకలేదు కనుక ఒకప్పుడు మనము కూడా ఏంటి క్రీస్తుకు దూరంగా ఉండిన వారం, అవునా? అన్య అంటే అన్యజనులుగా ఉన్నాం, విగ్రహారాధికులుగా ఉన్నాం. కానీ ఇప్పుడు క్రైస్తవులమయ్యాము అంటే జాగ్రత్తగా విందాం. తండ్రి అయిన దేవుడు క్రీస్తు ద్వారా మనకేమిచ్చాడయ్య అంటే తన వాక్యాన్ని ఇచ్చాడు. మనం తీసుకున్నాం ఆస్తిగా. రెండోది, తండ్రి అయిన దేవుడు తన ప్రియకుమారుడు ఉన్న క్రీస్తు ద్వారా మనకి ఏమిచ్చాడంటే రక్షణిచ్చాడు, ఆత్మకు రక్షణిచ్చాడు. రెండు. మూడవది, పరమ తండ్రి అయిన దేవుడు క్రీస్తు ద్వారా మనకి ఏమిచ్చాడయ్య అంటే చెప్పండి ఇప్పుడు జాగ్రత్తగా, పాపక్షమాపణ ఇచ్చాడు, ఆస్తి. నాలుగవది, పరమ తండ్రి అయిన దేవుడు క్రీస్తు ద్వారా మనకి ఏమిచ్చాడయ్యా అంటే ఏమంటే విమోచన, అంటే విడుదల, పాపము నుండి విడుదల ఇచ్చాడు మనకి. ఆస్తిది మనకి, ఆత్మీయ ఆస్తి, ఆత్మ సంబంధమైన ఆస్తిది. మీకు అర్థమవుతుంది నా భాష? ఎన్ని ఇచ్చాడు దేవుడు మనకి? ఫస్ట్ది, తండ్రి అయిన దేవుడు క్రీస్తు ద్వారా మనకేమిచ్చాడు? వాక్యం ఇచ్చాడు. రెండు, ఆత్మకు రక్షణ ఇచ్చాడు. మూడు, పాపక్షమాపణ ఇచ్చాడు. నాలుగు నాలుగు పాపము నుండి మనకు ఏమండి, నాలుగు అంటే నాలుగు కాదు, పాపము నుండి మనకు విమోచన ఇచ్చాడు, విడుదలిచ్చాడు. పాపపు చెరసాలు ఉన్న మనలను, పాపపు బానిసత్వపు కోరల్లో చిక్కుకున్న మన మనలను క్రీస్తు యేసు ద్వారా మనకేమొచ్చిందంటే ఏమండి, ఒక ఖైదీకి జైలు నుండి ఎలాగైతే ఆ యొక్క ప్రభుత్వం విడుదల విడు విడుదల చేస్తుందో, మనకి కూడా పరమ తండ్రి దేవుడి దగ్గర నుండి క్రీస్తు ద్వారా మనకి ఏమొచ్చిందంటే విడుదల వచ్చింది, స్వాతంత్ర్యం వచ్చింది, ఇండిపెండెన్స్ మనకు వచ్చేసింది. ఇవన్నీ ఒక్క రూపాయి కూడా మనం ఇచ్చి కొనుక్కోలేని ఆత్మ సంబంధమైన ఆస్తులువి. అవునా కాదా? గట్టి చెప్పండి. ఆస్తులు. ఐదవది మనకేమొచ్చిందంటే నిత్య జీవము మనకు వచ్చింది. అంటే నిత్య జీవాన్ని కూడా మనకిచ్చాడు దేవుడు. ఇచ్చాడా లేదంటే ఇచ్చేశాడు. ఏమంటే ఇంకా ప్రత్యేకమైన ఏంటి ఒక విలువైంది ఏంటండి అంటే పరిశుద్ధాత్మను కూడా పరమ తండ్రి మనకు వరముగా ఇచ్చేశాడండి. ఎక్కడుంది ఈ మాట? అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిది వచనంలో ఏముందంటే, పేతురు మీరు మారు మనస్సు పొంది పాపక్షమాపణ కొరకు ప్రతివాడు ఏమంటే బాప్తిజమము పొందుడి. అప్పుడు పాయింట్, అప్పుడు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు. పొందేశాం, ఆ పరిశుద్ధాత్మను కూడా వరముగా పొందేశాం. అయితే ఇవన్నీ కూడా మనకు ఉచితముగా ఫ్రీగా పరమ తండ్రి దేవుడు మనము అడగకుండానే ఇవన్నీ ఇచ్చాడు లేదు? జాగ్రత్తగా చెప్పండి, చెప్పండి, గట్టి చెప్పండి. ఇచ్చాడా? ఇచ్చేసాడు. వాక్యం ఫ్రీ, ఏమంటే పాప క్షమాపణ ఫ్రీ, పాపం నుండి విమోచన ఫ్రీ, నాలుగోది రక్షణ ఫ్రీ, ఐదవది పరిశుద్ధాత్ముడు కూడా మనకు ఉచితం. ఇవన్నీ ఆస్తిగా మనం తీసుకున్నామా లేదా? తీసుకున్నాం. అలాగే చిన్న కుమారుడు కూడా తన శరీర సంబంధమైన తండ్రి దగ్గర ఏమండి ఆస్తిని, అది ధనమే కావచ్చు, బంగారమే కావచ్చు, ఏమండి వెలకట్టలేని ఒక ఖరీదైన వస్తువులే కావచ్చు, ఇవన్నిటిని కూడా చిన్న కొడుకు తన శరీర సంబంధమైన తండ్రి దగ్గర తీసుకొని ఆస్తిని తీసుకొని తండ్రికి చెప్పకుండా, నా వాళ్ళ అన్నగారికి కూడా చెప్పకుండా, చెప్పండి, దూరదేశం వెళ్ళిపోయాడు. దూరదేశం వెళ్ళిపోయాడు ఆస్తిని పట్టుకొని. మనము కూడా విందాం, మనము కూడా తండ్రి అయిన దేవుడు మనము తండ్రిని అడగక ముందే ఏంటి ఈ ఐదు విలువైన విష ఏంటి ఈ ఐదు విలువైన వెల కట్టలేనివి ఆస్తిగా దేవుడు మనకిస్తే వీటినన్నిటిని పట్టుకొని మనము కూడా ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? గట్టి చెప్పండి ఇప్పుడు. వెరీ గుడ్. అండి, అంటే ఇవన్నీ మనం పట్టుకొని లోకములోనికి వెళ్ళిపోతున్నాం. ఏమంటే ఈరోజు సంఘాల పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే వాక్యం బాగా నేర్చుకోవడం, ఏమంటే ఆ యొక్క శరీర సంబంధమైన సేవకునితో, ఆత్మీయ తండ్రిగా పిలబడుతున్న సేవకునితో కలిసి కొన్ని రోజులు చక్కగా సహవాసములో ఉండడం, సహవాసములో పెరగడం, ఆత్మీయతను నేర్చుకోవడం, జ్ఞానాన్ని నేర్చుకోవడం, అవునా? అంతా నేర్చుకున్న తర్వాత ఏం చేస్తున్నారో చాలామంది అంటే ప్రియులరా, తన ఆత్మీయ సేవకులను వదిలి, తన ఆత్మీయ సేవకురాలని వదిలి, తన ఆత్మీయ సంఘాన్ని వదిలి, చెప్పండి అవునా, తన ఆత్మీయ సహోదరులుగా పిలవబడుతున్న క్రైస్తవులు కూడా వదిలి కొంతమంది ఏమండి ఈ ఆస్తిగా పిలవబడుతున్న వీటిని పట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోతున్నారంటే వారికి నచ్చిన గమ్యానికి వారు ప్రయాణం చేస్తున్నారా లేదా? గట్టి చెప్పండి. చేస్తున్నారు. మరి తప్పే కదా, మరి తప్పేనా? తప్పే. మీరు తప్పు కాదన్న తప్పే. అది బైబిల్ చెప్తుంది నగ్న సత్యం ఏంటంటే తప్పే. చిన్న కుమారుడు విషయములో శరీర సంబంధమైన తండ్రి ఆయన పట్ల ప్రేమను పెంచుకున్నాడు, ఆప్యాయతను పెంచుకున్నాడు, అభిమానాన్ని పెంచుకున్నాడు. ఏమండి? కానీ ఒకే ఒక్క క్షణములో ఆ బంధాన్ని వినండి, ఆస్తిని చూశాడు, చెప్పండి, ఆస్తిని చూచి చూచాడు, ఆప్యాయతను కోల్పోయాడు ఆ చిన్న కుమారుడు. ఆస్తిని చూచాడు, తండ్రి పట్ల ఉన్న అభిమానాన్ని పోగొట్టుకున్నాడు చిన్న కుమారుడు. సేమ్ టు సేమ్ క్రీస్తులోనికి బాప్తిజం తీసుకుని క్రీస్తుని ధరించుకున్న ప్రతి క్రైస్తవుడు కూడా ఈరోజు ఏమండి సిగ్గులేని వాడు అలాగే ఉన్నాడు. ఈరోజు సేమ్ తండ్రి క్రీస్తు యేసు ద్వారా ఇచ్చిన ఈ ఆస్తులను, వాక్యము మనకి ఆస్తి, పాప క్షమాపణ మనకి ఆస్తి, పాపము నుండి విమోచన మనకి ఆస్తి, రక్షణ మనకి ఆస్తి, నిత్య జీవం లేదా నిత్య రాజ్యం చెప్పండి మనకి ఆస్తి. వీటినన్నిటిని పట్టుకొని, పాయింట్ క్యాచ్ చేయండి, వీటినన్నిటిని పట్టుకొని చెప్పండి లోకములోనికి కలిసిపోతున్నాం. క్రీస్తు అనే మార్గాన్ని మనం తప్పిపోయాం. యూదాపత్రికలో దేవుడు అదే రాశాడండి మన గురించి. యూదాపత్రిక ఒకటో అధ్యాయం ఉంటుంది, ఒకటో అధ్యాయం ఉంటుంది, ఒకటి పదమూడు ఏమని తెలుసా? మార్గము తప్పి చుక్కలుగా వీరు తిరుగుతున్నారు అని బైబిల్. మార్గము తప్పి ఏంటి? మార్గము తప్పి తిరుగు చుక్కలు అని బైబిల్ రాయబడింది. అంటే ఏ మార్గం తప్పారు ఆ రోజు క్రైస్తవులు అంటే ప్రియులారా, క్రీస్తు అనే మార్గాన్ని తప్పారు క్రైస్తవులు ఆ రోజు. ఏ మార్గం తప్పారు క్రైస్తవులు అంటే ఏంటి? సత్య సంబంధమైన మార్గం తప్పారు ఆ రోజు క్రైస్తవులు అని చెప్తుంది బైబిల్. ఏ మార్గం తప్పారయ్య అంటే పరిశుద్ధమైన మార్గం తప్పింది ఆ రోజు చెప్పండి క్రైస్తవ్యం అని చెప్పింది బైబిల్. ఏ మార్గం తప్పారయ్య అంటే పరలోక సంబంధమైన మార్గాన్ని తప్పారు అని చెప్పింది బైబిల్. ఏ మార్గాన్ని తప్పారయ్యా క్రైస్తవులు అంటే ఏమంటే పవిత్రమైన పరిశుద్ధమైన రక్షణ సంబంధమైన ఆత్మ సంబంధమైన మార్గాన్ని తప్పిపోయారు ఆ రోజు క్రైస్తవులు. ఈరోజు కూడా సేమ్. నోరు లిప్తారు కాస్త, సేమ్ అంతేనా? సేమ్ టు సేమ్ అలాగే ఉంది నేటి క్రైస్తవ్యం. మార్గము తప్పి తిరుగు చుక్కలను బైబిల్ చెప్పేసింది. మార్గము తప్పి తిరుగు చుక్కలు. ఎవరయ్యా ఈ చుక్కలు అంటే మనమే. ఏంటి? దేవుని పిల్లలను, సంఘాలను క్రైస్తవులకు సాదృశ్యం నక్షత్రాలతో పోల్చాడు నా ప్రభు. ఈయనే ఈ ప్రభు పోల్చాడండి మిమ్మల్ని, ఈ ప్రభు పోల్చడం నిన్ను నన్ను నక్షత్రాలు, నా నా ఆత్మీయ సహోదరులు, నా ఆత్మీయ పిల్లలు నక్షత్రాలు అన్నాడు యేసుక్రీస్తు వారండి. అందుకే ప్రకటనలు ప్రకటన గ్రంథంలో ఏడు నక్షత్రాలు పట్టుకొని చదివాం కదా ఒకసారి, ఏడు నక్షత్రములు పట్టుకొని సంచరించువాడు చెప్పు సంగతులు ఏమనగా, సంచరిస్తున్నాడు యేసుక్రీస్తు వారు ప్రతి సంఘములో. ఏంటి నక్షత్రం పట్టుకున్నాడు అంటే నిన్ను పట్టుకున్నాడు, నన్ను పట్టుకున్నాడు. కానీ మనమైతే చెప్పండి, మనమైతే తండ్రి అయిన దేవుడు క్రీస్తు ద్వారా ఇచ్చిన ఈ ఐదు ఆత్మీయ సంబంధమైన ఆస్తులను పట్టుకొని ఎక్కడికెక్కడికో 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 మన ప్రయాణం చేస్తున్నామండి. చాలా తప్పు.
ఏమంటే ఇప్పుడు సంఘాల దగ్గరకు వచ్చి సంఘంలో జరిగిన వివరణ మీకు చెప్పాలి అంటే కూడా సేమ్ అలాగే ఉన్నారండి. సార్ అంటున్నారు, అమ్మగారు అంటున్నారు, అన్నా అంటున్నారు, అక్క అంటున్నారు. చెప్పండి, కొంతకాలం అయిపోయిన తర్వాత వాక్యాన్ని వినండి, వాక్య జ్ఞానమును ఆత్మ సంబంధమైన ఆస్తిని పొందుకుంటున్నారు, నేర్చుకుంటున్నారు, అభివృద్ధి అవుతున్నారు, బలపడుతున్నారు. దేవుని చేత ఆత్మీయ సేవకుల ద్వారా, సేవకుల ద్వారా దేవుడు మంచి మంచి కార్యాలు చూస్తున్నారు, అద్భుతాలు చూస్తున్నారు. అయిపోయింది. అద్భుతాలు అయిపోయిన తర్వాత, కార్యాలు చూసిన తర్వాత, వారి అవసరతలు తీర్చుకున్న తర్వాత ఇప్పుడు చెప్పండి గట్టిగా, ఇప్పుడు మా స్థానిక ఆత్మీయ సేవకులతో మాకు అవసరం లేదు. వెరీ గుడ్. ఏంటి అవసరం లేదు? అమ్మగారితో అవసరం లేదు, అయ్యగారితో అవసరం లేదు. ఏమంటే సంఘానికి వచ్చిన సహోదరులు, అక్కలు ఉన్నారు, అన్నలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరితో కూడా మాకు అవసరం లేదు అనుకోండి. ఏంటి ఆ స్థానిక ఆత్మీయ సేవకుల ద్వారా విన్న ఆత్మ సంబంధమైన ఆస్తు, వాక్యమైన ఆస్తిని పట్టుకొని, ఆ వాక్యమైన ఆస్తిని పట్టుకొని, నాయకత్వం అనే ఆస్తిని పట్టుకొని ఎక్కడికెక్కడికో ఏంటి ఎక్కడికెక్కడికి వెళ్ళిపోతున్నారు. పోనీ వెళ్ళిపోయే ముందు చెప్పండి, వెళ్ళిపోయే ముందు సార్ ఇది పరిస్థితి, అమ్మా ఇది పరిస్థితి, అక్క ఇది పరిస్థితి, అన్నా ఇది పరిస్థితి, సా అయ్యా పాస్టర్ గారు ఇది పరిస్థితి, అందుకే మరి ఏమనుకోవద్దు, మేము వెళ్ళిపోతాం. చెప్పాలా లేదా? పద్ధతా కాదా? న్యాయమా కాదా? వరలేపంటారా మీరు? ధర్మమా కాదా? ధర్మం, న్యాయం, పద్ధతి. ఇది క్రైస్తవుని యొక్క కట్టుబాటు. నీకు నచ్చినప్పుడు వచ్చి నచ్చలేనప్పుడు ఆ ఎటు వెళ్ళిపోతే ఇది ఏటా? ఇది ఇదే సత్రవా? ఇది లే పూటకూన వాళ్ళ ఇల్లా? లేదంటే హాస్పిటల్? నీకు నచ్చినప్పుడు రోగం వచ్చినప్పుడు రావడం, రోగం లేనప్పుడు ఇంట్లో ఉండడం. ఏటనుకున్నారు మందిరం అంటే? ఏమనుకున్నారు సంఘం అంటే? ఏమనుకున్నారు సహవాసం అంటే? తప్పు జరుగుతుంది సంఘాల్లో. ఏంటి మన ఆత్మభక్తి జీవితంలో తప్పు జరుగుతుంది, సంఘాలలో కూడా తప్పు జరుగుతూనే ఉంది ఈరోజు. ఏమంటే ఆలోచించండి. ఆ రోజు చిన్న కుమారుడు ఆస్తును చూడగానే ఈ కా ఈ నేత్రాలు, ఈ కళ్ళు నెత్తికెక్కిపోయేవి. కళ్ళు నెత్తికెక్కిపోయేవంటే అర్థం చెప్పండి గట్టిగా. నాకంటే అనుభవనీయులు, నాకు లోకపరం జ్ఞానం నాకు లేదు, చెప్పండి. ఇప్పుడు కళ్ళు నెత్తికెక్కిపోయేవంటే అర్థం ఏంటి? ఆస్తిని చూశాడు, ఏమండి ఆస్తిని చూశాడు, ఏమంటే ఆ తండ్రిని మర్చిపోయాడు. ఆస్తిని చూశాడు, ఆ సొంత అన్నను మర్చిపోయాడు. కళ్ళు నెత్తికెక్కిపోయేవి అంటే అర్థమేంటి? గర్వాంధుడైపోయాడు, గర్విష్టైపోయాడు చిన్న కొడుకు. అందుకేనండి ఆ కన్న తండ్రికి కూడా చెప్పకుండా, ఆ సొంత అన్నకు కూడా, రక్తం పంచుకు పుట్టిన అన్నకు కూడా చెప్పకుండా ఆస్తిని పట్టుకుని దూరదేశం వెళ్ళిపోయాడు, తప్పిపోయాడు కుమారుడు.
దేని దేని విషయం తప్పాడు తెలుసా? చెప్తాను. ఏ ఏ విషయాలు చిన్న కుమారుడు తప్పిపోయాడంటే తండ్రి ప్రేమ నుండి తప్పిపోయాడండి కుమారుడు. ఏమంటే తండ్రి చూపించే ప్రేమకు ప్రేమ అంటే తండ్రి చూపించే ప్రేమ విషయంలో తప్పిపోయాడు చిన్న కొడుకు. తండ్రి చూపించే ఆప్యాయత విషయంలో తప్పిపోయాడు చిన్న కొడుకు. తండ్రి చూపించే అభిమాన విషయంలో చిన్న కొడుకు తప్పిపోయాడు. అన్నదమ్ముల మధ్య ఉన్న ఆ రక్త సంబంధం నుండి చెప్పండి తప్పిపోయాడు చిన్న కొడుకు. ఈరోజు కూడా ఏంటి, ఈ రోజు కూడా పరమ తండ్రిని దేవుడు మనకిచ్చిన ఆస్తి విషయంలో కనీసం తండ్రి మరి మరి ఏమనుకోద్దు అంటే మీతో ఉండడం వల్ల, మీలో మీతో కలిసి ఉండడం వల్ల, మిమ్మల్ని నమ్ముకోవడం వల్ల ఈ శ్రమలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి, శోధనలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, మేము తట్టుకోలేకపోతున్నాం, అంటే చేతకాని చేతకాని వారుగా మారిపోయాము. కనుక చెప్పండి, మీరు వద్దు, మీ ప్రియకుమారుడు యేసయ్య వద్దు, పరిశుద్ధాత్ముడు వద్దు, సంఘం వద్దు, సహవాసం వద్దు, సేవకుల వాళ్ళు అసలు వద్దు, వెళ్ళిపోతాం బాయ్ అని చెప్పి ఎంత ఉదాహరణ చెప్తే ఎంత బాగుండు. చెప్తే వినండి, చెప్తే తర్వాత దేవుడి దగ్గర నుండి ఏ జవాబు వస్తుందో. ఏమిటి స్థానిక సేవకులకు చెప్తే ఆ స్థానిక సేవకుల నోటి నుండి ఏ సమాధానం వస్తుందో వింటే బాగుండు కదా, చెప్పాలి, వింటే బాగుండు కదా. చిన్న కుమారుడు కూడా ఏమంటే కనీసం తండ్రికి చెప్పవలసిన బాధ్యత కోల్పోయాడు చిన్న కొడుకు. ఆస్తిని చూశాడు, కళ్ళు నెత్తుకొచ్చేసాయి. వెంటనే ఆన్ the spot వెంటనే చెప్పండి వెళ్ళిపోయాడండి. ఏమండి వెళ్ళిపోయాడు, చాలా దూరదేశం వెళ్ళిపోయాడు, కనీసం దగ్గరే దగ్గర లేడు, చాలా దూరదేశం వెళ్ళిపోయాడండి. ఏమండి ఎవరికి కనిపించని దూరదేశం వెళ్ళిపోయాడు. చూసారు అంటే చిన్న ఒక చిన్న తప్పిపోయిన చిన్న కుమారుడు ఈరోజు క్రైస్తవులకు నేర్పుతున్న పాఠాలు చూసారు ఎలా ఉన్నాయో. అబద్ధాలు కూడా చెప్పండి, మనం కూడా తప్పిపోతున్నాం, ప్రార్థించే విషయంలో తప్పిపోతున్నాం, తండ్రిని ఆరాధించే విషయంలో తప్పిపోతున్నాం, ఎలా ఆరాధించాలో తెలియక తప్పిపోతున్నాం. నా బైబిల్ చెప్తుంది యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగులో సాక్షాత్తు సృష్టికర్త ఇదిగోండి ఈయనే, లోకరక్షకుడు ఈయనే, పాపుల పాలిట పెన్నిది నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఒక సమరయ స్త్రీకి ఏంటి ఒక సమరయ స్త్రీకి చెప్పాడు అసలు తండ్రిని ఎలాగ తెలిసి ఆరాధించాలి, మీకు నచ్చినట్టు కాదు ఆరాధన, తండ్రిని ఎలా ఆరాధించాలంటే ఆత్మతోనూ సత్యముతోనూ మాత్రమే తండ్రిని ఆరాధించాలి. అది విధానం, ఆరాధించే విధానం ఇది అన్నాడు. అంతే సమరయ స్త్రీ గుండెల్లో గుబులు పుట్టిస్తుంది, అయ్యా ఎంతవరకు తండ్రిని ఆరాధించే విధానం మాకు తెలియదు తెలియదు తెలియలేదు, మాకెవరు చెప్పలేదు. ఆహా మీరు చెప్పారయ్యా, thank you.
Thank you అంతే కదండి. అంటే తండ్రిని ఆరాధించే విషయంలో కూడా ఈరోజు తప్పిపోతున్నాం మనం. ప్రార్థించే విషయంలో తప్పిపోతున్నాం, ఏమండి వాక్యం వినే విషయంలో తప్పిపోతున్నాం, ఆరాధించే విషయంలో తండ్రిని తప్పిపోతున్నాం. ఆలోచించండి, రక్షణ విషయంలో తప్పిపోతున్నాం, రక్షణను కాపాడుకునే విషయంలో తప్పిపోతున్నాం, దేవుణ్ణి జ్ఞాపకము చేసుకునే విషయంలో తప్పిపోతున్నాం, దేవుణ్ణి స్మరించే విషయంలో తప్పిపోతున్నాం, దేవుణ్ణి అంటే దేవుణ్ణి సేవించే విషయంలో తప్పిపోతున్నాం. ఇలా ఎన్నో చెప్తాను మీరు వింటే అన్ని విషయాల్లో మనం తప్పిపోతున్నామండి. మనం కూడా ఏమంటే క్రమము తప్పిపోతున్నాం, క్రమశిక్షణ తప్పిపోతున్నాం, విచక్షణ జ్ఞానం తప్పిపోతున్నాం. దేవుడు ఏదైతే వద్దన్నాడో అదే చేస్తూ మనమందరము కూడా ఆ తండ్రి ప్రేమకు, ఆ తండ్రి ఆప్యాయతకు, ఆ తండ్రి అభిమానానికి, ఏమిటి ఆ తండ్రి కృపకు, ఆ తండ్రి యొక్క దయకు మనమందరం కూడా నోరులెప్పండి. ఏం చేస్తున్నాం మనం? తప్పిపోతున్నాము. ఏంటి కాదని చెప్పండి, మీరు మనందరం తప్పిపోతున్నాం. తప్పిపోయే వినండి, తప్పిపోయిన కుమారులుగా, తప్పిపోయిన కుమార్తెలుగా ఈరోజు సమాజంలో బ్రతుకుతున్నాం. ఏదో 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 అప్పుడప్పుడు ఏదో గుర్తొచ్చింది పాట పాడేస్తాం అంటే ఏ తండ్రిని ప్రేమించినట్టు కాదు, జాగ్రత్త. ఏదో ఏంటి వారానికి ఒకసారి బైబిల్ చదువుతున్నామంటే ఆ తండ్రిని ప్రేమిస్తున్నట్టు కాదు. ఏదో ఆ క్షణం దేవుడు గుర్తొస్తున్నాడు కనుక అమ్మ బాబాయ్ ప్రార్థించకపోతే మళ్ళీ ఏమైనా మనకేమైనా లోటు అవుతుందేమో, విపత్తు జరుగుతుందేమో అని భయముతోనే ఒకవేళ ఏదో క్షణం ఆ క్షణం ఏదో ఏంటి పబ్బం గడిపేస్తున్నాం అంతే, తప్పిపోతున్నాం మనం. నేను కూడా తప్పిపోతున్నాం. ఏమండి పబ్లిక్ అని చెప్తున్నాను, తప్పిపోతున్నాం మనం అందరం కూడా తప్పిపోతున్నాం. తండ్రిని ఆరాధించే విషయంలో, దేవుని స్తుతించే విషయంలో, సువార్త ప్రకటించే విషయంలో కాదని చెప్పండి. సువార్త ప్రకటిస్తున్నాం మనం మనం సువార్త ప్రకటించే విషయంలో, సువార్త ప్రకటించకుండా ప్రభురాత్రి సంస్కరణ అస్సలు don't touch. వాక్య ప్రకారం కరెక్టే. ఏమండి నా బైబిల్ అదే చెప్పింది కదా, ఎంత క్లారిటీ చెప్పిందండి. ఆయన శరీరమును ఏమంటే ఆయన రక్తమును తినువాడు త్రాగువాడు ఆయనను జ్ఞాపకము చేసుకునేది కాక, ఆయన అంటే ఎవరు? ఇదిగోండి సర్వ సృష్టికర్త యేసు ప్రభుని జ్ఞాపకము చేసుకునేదే కాక ఆయన మరణమును ప్రచురించుడి. ఏంటండి? ఎందుకంటే ప్రచ ఇగో ప్రచురణ అంటే కరపత్ర ప్ర అంటే కరపత్రం ముద్రించాను. ప్రచురణ అనే పదానికి అర్థం ఏంటంటే ముద్రించుట అని అర్థం. ఇంకొక భాషలో కూడా మనం చెప్పుకోవాలంటే ప్రచురణ అంటే ఏమిటి? అసలు ముద్రించుట అర్థం. కానీ మన భాషలో ప్రచారం చేయడం. ప్రచారం అంటే ఏంటి? సువార్తను ప్రకటించడం. అవేమి చేయకుండా ఈరోజు రొట్టెను ద్రాక్ష రసాన్ని కూడా తీసుకుంటున్నామంటే అబద్ధం ఆడుకుని చెప్పండి, పరమ తండ్రిని దేవుడు ఈ ఉదయం మనతో మాట్లాడుతున్నాడు. ఆ మనం తప్పిపోతున్నామా లేదా అంటే క్రమం తప్పిపోతున్నాం. క్రమం క్రమము తప్పిపోయిన ప్రార్థన, అందుకే వింటలేదు. క్రమము తప్పిపోయిన ఆరాధన పట్టించుకోవట్లేదు దేవుడు. క్రమము తప్పిపోయిన ఏమండి బల్లార్ధన. మీకు అర్థమవుతుందా? చిన్న కుమారుడు మన గురించి, చిన్న కుమారుడు మన గురించి. చిన్న కుమారుడు ఆస్తిని పట్టుకుని వెళ్ళిపోయాడు. ఆ తండ్రి ప్రేమకు, ఆ శరీర సంబంధమైన ఆ తండ్రి ఆప్యాయతకు, అభిమానానికి ఏమండి నొచ్చుకోలేక కోల్పోయి ఆస్తిని పట్టుకుని పోయి తప్పిపోయాడు. దూరదేశం వెళ్ళిపోయాడు అండి. ఇంక ఎన్నడూ నేను తిరిగి రాను అనుకున్నాడు. ఈరోజు మనం అంతే. ఇంకా దేవుడు నాకు అవసరం లేదు. దేవుడే అవసరం లేనప్పుడు ఇంకా ఆఫ్టర్ మేము ఎంత చెప్పండి సంఘానికి? సేవకులు అసలు అవసరం లేదు. వాళ్ళ ప్రార్థనలు ఎందుకంటే ఒకప్పుడు sir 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 sir, అమ్మగారు అమ్మగారు ఈ విషయం గురించి ప్రార్థి ప్రార్థించండి, అమ్మ సమస్య వచ్చింది ప్రార్థించండి, అయ్యగారు ఏంటి మా పరిస్థితుల కొరకు ప్రార్థించండి, లేకపోతే జాబ్ కోసం ప్రార్థించండి. ప్రార్థించాం, కన్నీరు కార్చాం, ఉపవాసం ఉన్నాం, కార్యాలు చూశారు, అయిపోయింది, వాళ్ళ అవసరతలు అయిపోయాయి. అందుకే చెప్పండి, తండ్రి అయిన దేవుడు క్రీస్తు యేసు ద్వారా ఇచ్చిన ఈ ఐదు రకాల ఆస్తిని పట్టుకొని లోకంలోనికి వెళ్ళిపోయారు. వాళ్ళేమనుకుంటారంటే, వెళ్ళిపోయిన వారు ఏమనుకుంటున్నారంటే, హ్యాపీ, బాగున్నాం, క్షేమముగా ఉన్నాం, ఆత్మీయంగా ఉన్నాం, ఏమంటే మాకు నచ్చినట్టుగా ఉన్నాం అనుకుంటున్నారు. కాదు, అది వారి బుద్ధి తక్కువ. ముగిస్తాను. ఏంటి వారి బుద్ధి తక్కువ. అది తప్పిపోయి తప్పిపోయిన కుమారుడు కూడా అలాగే అనుకున్నాడు, అమ్మయ్యా ఆస్తిని పట్టుకెళ్ళిపోయినప్పుడు ఇంకా ఆస్తిని ఆస్తి నాకు వచ్చేసిందా, వచ్చిన తర్వాత ఇంకా ఏమంటే నాకు ఇంక ఎదురే లేదు. పాయింట్ క్యాచ్ చేయండి, నాకు ఎదురే లేదు, నాకు బెదిరే లేదు, ఏంటి నన్ను ఆపేవాడు ఎవడు, నన్ను ఢీకొట్టేవాడు ఎవడు, నాకు ఎదురు చెప్పేవాడు ఎవడు, ఏమండి అవునా చెప్పండి, నాతో యుద్ధం చేసేవాడు ఎవడు, నాతో తగువాడేవాడు ఎవడు అనుకున్నాడు. ఎవరు? ఆస్తిని పట్టుకెళ్ళిపోయిన చిన్న కొడుకు. అమ్మయ్యా అమ్మయ్యా అనుకున్నాడు, ఊపిరి తీసుకున్నాడు. ఎప్పుడైతే ఆస్తిని పట్టుకుని సగం ప్రయాణం చేశాడు, ఊపిరి తీసుకున్నాడు. ఎంత దౌర్భాగ్యపు పరిస్థితికి దిగజారుతాడు అనేది చెప్పండి, చిన్న కొడుక్కి భవిష్యత్తు అర్థం అవ్వలేదు. ఏమంటే ఆలోచించండి. ఈరోజు మన భక్తి జీవితంలో కూడా సేమ్ అలాగే ఉన్నాయండి, సేమ్ మారలేదు. ఒకప్పుడు భక్తి సూపరు, ఒకప్పుడు ఉపవాసాలు, ఒకప్పుడు ప్రార్థన విధానాలు, ఒకప్పుడు సువార్త విధానాలు, ఒకప్పుడు ఆల్ నైట్ ప్రేయర్స్, ఏమన్నా ఒకప్పుడు గొలుసు ప్రార్థనలు. ఇప్పుడు వాటికి ఈరోజు క్రైస్తవుడు ఫుల్ స్టాప్ పెట్టేశాడు. ఎందుకంటే దేవుని ఆరాధించడానికి, దేవుని స్మరించడానికి, దేవుని జ్ఞాపకం చేసుకోవడానికి, సేవకుల మాట వినడానికి ఈరోజు ఏ క్రైస్తవుడు కూడా ఒళ్ళు వంచటం లేదు.
మీరు తిట్టుకున్న భయపడను, ఒళ్ళు మచ్చటం లేదు. ఈ శరీర అవయవాలు ఏమంటే మన భౌతిక సంబంధమైన పనుల కోసమే అవయవాలు శుభ్రం నలిగిపోతే దేవుని పని కోసం ఈ అవయవాలు ఇంకేం సహకరిస్తాయి? గట్టి చెప్పండి. అందుకే దేవుని ప్రార్థించాలంటే కనీసం ఒక అర అంటే అర్ధగంట కూడా ప్రార్థించలేని పరిస్థితి దిగజారిపోయాం మనం. అరగంట ఒకప్పుడు మోకాలు నల్లగైపోతుండే గంట ప్రార్థన, ఇప్పుడు జస్ట్ ఒక రెండు నిమిషాలు తండ్రి కృతజ్ఞతలు ఆమేన్ అయిపోయింది. రెండే రెండు నిమిషాలు ప్రార్థన విధానం తీరు మారిపోయింది, విధానం మారిపోయింది. ఎందుకంటే క్రీస్తు యేసు ద్వారా తండ్రి మనకిచ్చిన ఉచితమైన ఈ ఆస్తులు పట్టుకొని లోకం వైపు ప్రయాణం చేస్తున్నాము కనుక మనమందరం కూడా తప్పిపోయాము. యూదా పత్రిక దగ్గర చెప్పాను మీకు ఒకటి పదమూడు ఏం చెప్పానంటే, మార్గము తప్పి తిరుగు చుక్కలుగా వీరున్నారంటే అలాగే ఉన్నాం మనమందరం. మార్గం తప్పిపోయాం, తండ్రి ప్రేమను తప్పిపోయాం, తండ్రి కృపకు అంటే ఆ కృపను తప్పిపోయాం, ఆ తండ్రి యొక్క దయను ఆ దయకు మేము మనం చెప్పండి తప్పిపోయాం. ఏమండి అవునాగా చెప్పండి? ఈ చిన్న కొడుకు కూడా తన తండ్రి ఇచ్చిన ఆస్తిని పట్టుకుని వెళ్ళిపోయాడు, చెప్పండి తప్పిపోయాడు. తప్పిపోయిన తర్వాత వినండి, తప్పిపోయిన తర్వాత ఏం జరిగిందో ఇదొక భాగం మళ్ళీ మనం వచ్చే వారం విద్దాం. ఓకే, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.